ప్రముఖ గాయని, భారతరత్న పురస్కార గ్రహీత, గాన కోకిల లతా మంగేష్కర్ ఆదివారం ఉదయం కన్నుమూశారు. వివాదాలకు అతీతంగా అభిమానులకు సమీపంగా ఉండే మహోన్నత వ్యక్తిత్వం ఆమెది. 30కి పైగా భారతీయ, విదేశీ భాషల్లో వేల గీతాలను ఆలపించారు. అత్యధికంగా హిందీ, మరాఠీ భాషల్లో ఆమె పాటలు పాడారు. 92 ఏళ్ల లతా మంగేష్కర్ జనవరి 11న కోవిడ్ స్వల్ప లక్షణాలతో ఆసుపత్రిలో చేరారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆమె కరోనా నుంచి కోలుకున్నట్లు వైద్యులు, కుటుంబ సభ్యులు ప్రకటించారు. ఈ క్రమంలోనే శనివారం లతా మంగేష్కర్ ఆరోగ్యం మరోసారి క్షీణించింది. ఆమెకు మెరుగైన వైద్యం అందించేందుకు వైద్యులు తీవ్రంగా ప్రయత్నించారు. ఆదివారం ఉదయం ఆమె తుది శ్వాస విడిచారు. లతా మంగేష్కర్ తొలిసారి ఓ మరాఠీ చిత్రంతో నేపథ్య గాయనిగా మారారు. అయితే ఆ పాట సినిమాలో లేకపోవటం గమనార్హం. 1942లో కిటీ హసాల్ కోసం ఆమె పాడిన పాటను ఎడిటింగ్లో తీసేశారు. వినాయక్ మాస్టర్ సంగీత సారథ్యం వహించిన ఓ చిత్రంలో లతకు చిన్న వేషం ఇచ్చారు. 1945లో వినాయక్ మాస్టర్ కంపెనీ ముంబైకి మారడంతో లత కూడా అక్కడికి వెళ్లారు. ముంబైలో హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకుని ఒక్కో మెట్టు ఎక్కుతూ వరుస సినిమా అవకాశాలు దక్కించుకున్నారు. వేల పాటలను ఆలపించారు. ఆమె పాటలకు భాషా భేదం లేదు. దేశంలోని అన్ని భాషల్లోనూ ఆమె పాటలు పాడారు. తెలుగులో ఆమె పాడిన పాటల్లో ఎప్పటికీ మర్చిపోలేని పాట సంతానంలోని నిదురపోరా తమ్ముడా. మైతో కబ్సే ఖడీ హోరే అనే అద్భుతమైన పాటను మధుమతి చిత్రంలో పాడే చక్కని అవకాశం ఇచ్చి ఫిలింఫేర్ ఉత్తమ గాయని పురస్కారాన్నందించిన సంగీత దర్శకుడు సలీల్ అంటే ఆమెకు చాలా ఇష్టం. అందుకే ఆమె ఆయనపై ఉన్న అభిమానంతో తన జీవితంలో ఒకే ఒక పాటను మలయాళంలోనూ పాడారు. కేవలం గాయనిగానే కాకుండా లతా మంగేష్కర్ జీవితంలో ఇంకా చెప్పుకోదగ్గ కోణాలు, విశేషాలు అనేకం ఉన్నాయి. మనందరికీ ఆమె సుప్రసిద్ధ గాయనిగానే పరిచయం. నేపథ్య గాయనిగా మంచి పేరొచ్చాక తన పేరుతోని రాష్ట్రం, పహ్వాని అనే మరాఠీ చిత్రంతో సహా 4 సినిమాలకు ఆమె సంగీత దర్శకత్వం వహించారు. ఇక ఆమెను వెతుక్కుంటూ వచ్చిన పురస్కారాలైతే అనేకం. భారత ప్రభుత్వం నుంచి అత్యున్నత పురస్కారాలు అందుకున్న అరుదైన గాయకురాలు లతా మంగేష్కర్. భారతీయ సంగీతానికి ఆమె అందించిన సేవలకు గాను తొలిసారి 1969లో పద్మభూషణ్ పురస్కారాన్ని భారత ప్రభుత్వం అందించింది. ఆ తర్వాత 1999లో పద్మవిభూషణ్ సత్కరించింది. 2001 భారత అత్యున్నత పురస్కారం భారతరత్నను అప్పటి రాష్ట్రపతి KR Narayan చేతుల మీదుగా లతా మంగేష్కర్ అందుకున్నారు. 1989లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్నారు. ఇవే కాకుండా ఫ్రాన్స్ ప్రభుత్వం నుంచి the legion of honour పురస్కారాన్ని పొందారు.